చెప్పకనే చెబుతూ నిబంధనలు పాటిస్తూ తాను ఓటు వేసి పట్టభద్రులను ఉత్సాహపరుస్తూ ఒక రాష్ట్ర మంత్రి మాట్లాడితే ఢిల్లీలో ఫుల్ బిజీగా మీటింగులు ఉన్నప్పటికీ ఓటు విలువ తెలిసిన వ్యక్తిగా నేను ఓటు వేశాను మీరు కూడా ఓటు కోసం కొద్ది సమయం కేటాయించండి అంటూ పిలుపు ఇచ్చారు మరో కేంద్ర మంత్రి వివరాల్లోకి వెళితే కేంద్ర కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెనాల్లోని రావి సాంబయ్య మున్సిపల్ హై స్కూల్లో ఓటు వేశారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెన్ల మనోహర్ కూడా ఓటు వేశారు ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర మంత్రులు డాక్టర్ పెమ్మసాని నాదెన్ల మనోహర్లు పరస్పరం పలకరించుకున్నారు రాష్ట్ర మంత్రి నాదెన్ల మనోహర్ ఓటు వేసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ శాసన మండలి పట్టబదుల ఎన్నికలు కృష్ణా గుంటూరు జిల్లాలో కూటమి తరఫున ఆల్బ రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన సందర్భంగా ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం గత తొమ్మిది నెలల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో చేస్తున్న కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఒక చక్కటి అభివృద్ధి సంక్షేమం ప్రణాళికతోటి మేము ఆలోచించుకునే విధంగా ప్రభుత్వం నుంచి ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలని ఒక తపనతోటి అనేక కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నాం అది బలపరచాల్సిన బాధ్యత ప్రజలపైన కూడా ఉంటుంది ప్రజాస్వామ్యంలో ఓట్ల సందర్భంగా ప్రత్యేకంగా శాసన మండలికి మీరు ఎవరినైతే ఎంపిక చేస్తున్నారో ఆ సభలో మీ సమస్యలపైన అనేక ప్రజా అంశాలపైన మాట్లాడగలిగే సమర్థవంత నాయకుడు ఎంతో అవసరం సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఒక తపన భవిష్యత్తులో విద్యార్థులకి కావలసినంత ఉపాధి అవకాశాలు రాష్ట్రంలో మనం పెట్టుబడులు తీసుకొచ్చి పరిశ్రమలు ఏర్పాటు చేయాలని ఒక తపన ముఖ్యమంత్రి గారికి ఉన్న విజన్ని ఇంప్లిమెంట్ చేయడానికి క్షేత్రస్థాయిలో నాయకత్వం ఇవన్నీ కలిపి మేము కలిసికట్టుగా పనిచేస్తే భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీ మూడు కూడా సమైక్యంగా ప్రజలకు ఇంకా మెరుగైన అవకాశాలు మెరుగైన సేవలు అందించడానికి మాకు ఒక మంచి అవకాశం దాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి ఓటు హక్కును దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని ఇప్పటికే చక్కటి సంఖ్యలో పోలింగ్ జరుగుతుంది ఇంకా సాయంత్రం నాలుగింటి వరకు టైం ఉంది కాబట్టి తెనాలి నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ కూడా నేను కోరేది దయచేసి మీరు అందరూ కూడా వచ్చి మీ ఓటుని వినియోగించుకోండి భవిష్యత్తులో మేము చేసే కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించాల్సిన అవసరం తప్పకుండా ఉంది కాబట్టి మేము చేసే ఈ ప్రక్రియలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కేంద్ర మంత్రి డాక్టర్ కమసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈరోజు ఢిల్లీలో రెండు లార్జ్ మినిస్ట్రీస్ తోటి బిజీగా ఉన్న గవర్నమెంట్ కార్యక్రమాలున్నా కూడా ఓటు హక్కు ఓటు విలువ తెలిసిన వ్యక్తులం కాబట్టి ఈరోజు వచ్చి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటు వేశాం దాదాపు మూడు లక్షల నలభై వేల మంది రిజిస్టర్ అయ్యారు ఇందులో ఇదంతా గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి వ్యక్తులు విజ్ఞానవంతులు విద్యావంతులు తెలివైన వారు సమాజ దృష్టిని అన్ని కోణాల అన్ని కోణాల నుంచి ఆలోచించగలిగినటువంటి వ్యక్తులకు జరిగేటువంటి ఎలక్షన్స్ ఇవి కాబట్టి మీరు అందరూ వచ్చి ఓటు హక్కు వినియోగించుకొని అభివృద్ధి ఇంకా ముందుకు వెళ్లే విధంగా మాలాంటి వారందరికీ కూడా ఊతమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్క గంట సమయాన్ని దయచేసి అందరూ వెచ్చించి ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను మీరు వేసే ఈ ఓటు దాదాపుగా ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీ ఆరు సంవత్సరాలకి రుచికరంగా ఉంటుంది అనుబంధాలని పెంచుతుంది క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు స్వీట్స్ అండ్ బేకరీ తెనాలి మగవలు మెచ్చిన మార్ట్ నట్రా జ్యువెలరీ